ఎరుకోత్పత్తిని దెలియగ సరసిజ గర్భాదులైన చాలరనెటిచో నరుడెంత వాడు వాడది ఎరుగుదుననవట్టి మాట లివి వింతగాక తప్పదు వానికి కరకపోక అరమారలేక సద్గురుమూర్తి చరణ పంకెరు హద్వయార్చన నెరుగాని నరు మాట లివి వింతగాక తప్పదు వానికి కరకపోక.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం నేటి నుండి ఎరుకోత్పత్తి లక్షణం ఐదవది 19 కందార్థాల ద్వారా ముచ్చటించుకోబోతున్నాం. ఇప్పటి వరకు ఎరుక లక్షణాన్ని 20 కందార్థముల ద్వారా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా మనకు అందజేశారు. ఎరుకోత్పత్తిని గురించి తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, ఎరుకోత్పత్తిని తెలియగా సరసిజ గర్భాదులైన చాలరనెటిచో నరుడెంత వాడు వాడది ఎరుగుదునన వట్టి మాట లివి వింతగాక తప్పదు వానికి కరాక పోక. శిష్య, నాకు తెలుసు, నేను తెలుసుకున్నాను, నాచే తెలియపడినది అనేటువంటి మాటలు వట్టి మాటలు శిష్య. అవి వింత పలుకులు నాయన, అవి వింతలు శిష్య. అటువంటి వానికి రాకపోక ఈ జనన మరణ భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ చట్రంలోనే ఉండవలసినది అని శిష్య. ఎందుకంటే నాయన, ఎరుకోత్పత్తిని తెలియగా సరసిజ గర్భాదులైన చాలరనిటిచో.
ఎవరికి సాధ్యం కాదిది ఎరుకోత్పత్తిని తెలియటం. విష్ణువు ఆదిగా కలిగినటువంటి బ్రహ్మ మహేశ్వర దేవతలకు ఎవ్వరికీ సాధ్యము కాదు అన్నట్లయితే, ఎవరి వల్లను కాదు అన్నట్లయితే నరుడెంతవాడు? నరుడు త్రిమూర్తులకు సైతము సాధ్యము కానటువంటిది. నరుడు నాకు తెలుసు అది ఎరుకోత్పత్తి అనేటువంటి మాట వట్టి మాటలు నాయనవి. ఆ వట్టి మాటలు కట్టి పెట్టాలి శిష్య. దీనికి కావలసినది నిజగురు పాదము పట్టటం తప్ప వేరే మార్గం లేదు నాయన. ఎరుకోత్పత్తి అసలు లేనే లేనటువంటి, తనకు తానుగా తోపింపబడినటువంటి సంకల్ప మాత్రమున కలిగినటువంటి దానికి ఉత్పత్తి ఎక్కడ ఉన్నది శిష్య? అది దాని యొక్క పుట్టుక నిజమైనట్లయితే దాన్ని ఎవరైనా తెలుసుకోగలరు, ఏ విధానముగా అయినా కనుగొనగలరు. కానీ అది తనకు తానుగా వచ్చి, తనకు తానుగా హెచ్చి, తనకు తానుగా చస్తూ ఉన్నది. దానికి ఎవరు కర్త కారు. సర్వానికి అదే కర్త అయి ఉన్నది, అదే కారణమయ్యి ఉన్నది. అలాంటి దానిని త్రిమూర్తులు సైతము తెలియబడలేరు. ఎందుకని? అది లేనిది కావున, త్రిమూర్తులే కల్పన కావున. సృష్టికారకుడైనటువంటి బ్రహ్మ గాని, స్థితికారకుడైన విష్ణువు గాని, లయకారకుడైనటువంటి ఈశ్వరుడు గాని, ఇవన్నీ నాచే కల్పింపబడినటువంటివే కదా శిష్య, ఎరుకచే ఏర్పాటైనటువంటివే కదా ఇవి. అలాంటప్పుడు వారు చాలరు, వారి వల్ల కూడా సాధ్యము కాదు అని అనుకున్నట్లయితే నరుడెంత వాడు, నేనెంతటి వాడెను, నాకు నేనుగా తెలుసుకోగలనా ఎరుక ఉత్పత్తిని? ఎరుక ఎలాంటిదో నాకు నేను దాని యొక్క స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణాలను ఎరుగగలనా? ఇప్పటి వరకు దాని లక్షణాలని నీతో తెలియజేశాను శిష్య. అది పుట్టనే లేదు, పుట్టినది అనుటమే భ్రాంతి. అలా ఎవరైతే అది జనించినది, దాని ద్వారా సర్వము కలుగుతూ ఉన్నది, సర్వముకు అదే ఆధారమైనది అనేటువంటి మాటలు వట్టి మాటలు నాయన. అది లేనిది శిష్య, అది మూలము లేనిది శిష్య. శిష్య, ఇది తెలుసుకోవాలంటే ఒక్కటే మార్గం నాయన.
వేరే మార్గం లేదు దీనికి. ఎలా అంటే అరమరలేక సద్గురుమూర్తి చరణ పంకరుహ ద్వయార్చన నెరుగని నరుమాటలివి వింతగాక. ఎవరైతే భేదభావము లేక, ఎక్కడా సంశయము లేక, సందేహము లేక సద్గురుమూర్తి స్వరూపాన్ని, ఆ సద్గురుమూర్తి పాదార విందములను, చరణ పంకరుహ ఆ పద్మములేవైతే ఉన్నావో పాద పద్మములను, ద్వయార్చన రెంటిని, ద్వయార్చన నెరుగని, అది ఎరుగనటువంటి నరుల యొక్క మాట వింత మాట శిష్య. ఎవరైతే భేదభావము లేక గురునకు దేహార్థ ప్రాణములు సమర్పించి చతుర్విధ శుశ్రూషలు ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారికి ఈ ద్వయార్చన, గురుపాద పద్మముల యొక్క ద్వయార్చన, ద్వాదశి షోడశి అనేటువంటి పదములను ఎవరైతే అర్చిస్తూ ఉన్నారో, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏనాటికి లేనిది అనేటువంటి పదమును ఎవరైతే భావిస్తూ ఉన్నారో, ఈ ఉత్తబట్ట బయలు తప్ప మరి ఏమీ లేదు అనేటువంటి పదమును ఎవరైతే దృఢపరచుకొని ఉన్నారో, అలా అర్చిస్తూ ఉన్నారు, తద్విధానంగానే గురువునకు చతుర్విధ శుశ్రూషలు ఆచరిస్తూ ఉన్నారు. స్థాన అంగభావ ఆత్మ శుశ్రూషలు ఎవరైతే జరుపుతూ ఉన్నారో, లోలత కావించుకుంటూ ఉన్నారో వారికి తెలుస్తుంది నాయన ఈ కీలు, ఇది లేనిది అనేటువంటి కీలు, ఇది కల లాంటిది అనేటువంటి కీలు, ఇది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అనేటువంటిది వారికి తెలుస్తుంది. అవి ఎరుగని నరుని మాట వింత మాట శిష్య. వానికి ఈ జనన మరణ భ్రాంతి అనేటువంటి రాకపోకలు ఏవైతే ఉన్నావో అవి తప్పవు నాయన. ఎరుక యొక్క ఉత్పత్తి అనబడేటువంటిది పుట్టనే పుట్టన దానికి ఉత్పత్తి ఎలా ఉన్నది, ఆ ఉత్పత్తిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తెలియరు అని భావించినప్పుడు నరుడెంత వాడు శిష్య? ఎందుకని అసలు లేనిది ఎవరైనా ఎలా గ్రహించగలరు? దీనికి ఉండబడేటువంటి మార్గము ఒక్కటే నాయన. ఇది లేనిది అని నీకు దృఢం కావాలంటే ఎవరైతే సమర్థుడు అలాంటి సద్గురుమూర్తిని భేదభావం లేకుండా ఆ పాద పద్మములను నిరతము తన మదిలో ధ్యానిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు, సేవిస్తూ ఉంటారు, వారికి సాధ్యం శిష్య ఇది. వారు లేని వారు నాయన, వారు నాయన అహంరహితులు. మిగిలిన విషయాలని ఎరుగనటువంటి వారున్నారు చూడు. ఆ గురుదేవుని పాద పద్మములను ఎరుగనటువంటి నరుని మాట వింత మాట శిష్య అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 65వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.